పటాన్ చెరు సర్కిల్ ఆఫీస్గా 24 తారీఖు నాడు గెజెట్ వచ్చింది. 46 సర్కిల్ నెంబర్ 46 పటాన్ చెరువు అని. కానీ ఇవల్ల అధికారులు ఏం చేశారంటే ప్రొద్దు ప్రొద్దున హడావిడిన ఏదో ఊర్లో దొంగలు పడ్డట్టు అధికారులందరూ కట్టాబుట్ట సదురుకొని ఇలా తెల్లాపూర్లో పోయి కూర్చున్నారు అధికారులు. నా దృష్టికి రాగానే నేను డీసీ గారికి ఫోన్ చేశా. ఏం సార్ సర్కిల్ ఆఫీస్ ఏమో ఏడుంది, అధికారులంతా పోయి తెల్లాపూర్లో కూర్చున్నారంటే ఏంటంటే ప్రభుత్వం నుంచి మాకు ఆర్డర్స్ వచ్చినాయి, తెల్లాపూర్ ఆఫీస్ యూజ్ చేసుకోమంటున్నారు, తెల్లాపూర్ను గ్రేటర్లో కలిపారు కాబట్టి ఆ ఆఫీసు యూజ్ చేసుకోమంటున్నారు అని చెప్పాడు డీసీ సురేష్ గారు. నేను అడిగాను, ఏమైంది, 5 సంవత్సరాల కిందట మనం కూడా బిల్డింగ్ కట్టుకున్నాం, బ్రహ్మాండంగా ఉంది, ప్రతి ఒక్క అధికారికి క్యాబిన్ ఉంది, అది నిజంగా ఒక కార్పొరేట్ ఆఫీస్ ఉన్నట్టున్నది పటాన్చెరులో కట్టిన మున్సిపల్ ఆఫీసు. మరి ఇక్కడ కూర్చోకుండా అక్కడికి ఎందుకు పోమన్నారంటే ఆ బిల్డింగ్ చాలా బాగుందంట సార్, సౌకర్యంగా ఉంటుందని చెప్పేసి మమ్మల్ని అక్కడ కూర్చోమన్నారు. నేను చెప్తా, ఎందుకంటే పటాన్చెరు ప్రాంతంలో ఆ రోజు సర్కిల్ ఆఫీస్ పెట్టారు. పటాన్చెరు రామచంద్రపురం భారతీ నగర్కు కలిసి పటాన్చెరువులో ఒక సర్కిల్ ఆఫీస్ కట్టారు. ఒక 3-4 కోట్ల రూపాయలను వెచ్చించి కట్టారు. అది ఎందుకు కట్టారంటే పటాన్చెరు ప్రాంతం అంతా పేద ప్రజలు ఉండేవాళ్ళు. పేద ప్రజలకు అందుబాటులోకి పాలన సౌకర్యం సౌలభ్యం ఉండాలన్న ఒక ఉద్దేశంతో ఆ రోజు పటాన్చెరులో ఈ సర్కిల్ ఆఫీస్ కడితే ఇవల్ల పటాన్చెరు కాదు బిల్డింగ్ బాగుంది అందులో కూర్చోమన్నారని చెప్పేసి అధికారులు చెప్పడం విడ్డూరంగా ఉంది. ఈ అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ నేను తెలియజేయాల్సింది ఏంటంటే ప్రభుత్వము పేద ప్రజలకు అనుగుణంగా అనుకూలంగా వాళ్ళకు పనిచేసే విధంగా ఉండాలి. కానీ మాకు ఆఫీసులు బాగున్నాయో లేకపోతే ఇంకేమో బాగున్నాయో అని చెప్పేసి గాలి కొదిలి పేద ప్రజలను గాలి కొదిలి సంపన్నులున్న ప్రాంతంలో పోయి కూర్చుంటామంటే అది చాలా ఇబ్బంది పడతారు. పటాన్చెరు పట్టణ ప్రజలు బాగా ఇబ్బంది పడతారు, చాలా పేద ప్రజలు ఉన్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు తీసుకున్న నిర్ణయం వెనక్కు తీసుకోవాలి. ఒకటి లేని పక్షంలో పటాన్చెరువుకు సంబంధించిన అన్ని పార్టీల నాయకులను సంప్రదించి అన్ని పార్టీలను ఏకం చేసి ఇదే తెల్లాపూర్ మున్సిపాలిటీ ముంగట ధర్నా కూడా చేస్తామని నేను డీసీ గారికి కూడా చెప్పడం జరిగింది. మా పటాన్చెరు పట్టణ ప్రజల పక్షాన వాళ్ళ పక్షాన మేము ఖచ్చితంగా నిలబడతాం, ఖచ్చితంగా ధర్నా చేస్తాం, మళ్ళీ మేము తెచ్చుకునే విధంగా మేము చేస్తామని తెలియజేస్తాం. మీరు చూడండి, అసలు యాక్చువల్గా గౌరవ ఎమ్మెల్యే గారు ఏది మన హాస్పిటల్లో, రూరల్ హాస్పిటల్లో కడదామని ఒక ఆలోచన చాలామందికి వచ్చినుండే, చాలామంది కూడా చెప్పినుండే. కానీ నిజంగా ఆయన ఆలోచన కూడా పెద్దదే. ఆ రోజు ఆయన తీసుకున్న నిర్ణయం నాతోటి కూడా మాట్లాడాడు. అన్న ఇక్కడెందుకు పెట్టినాం, రోడ్లు చిన్నగా ఉన్నాయి కదా, ఈ ఆఫీస్ ఇక్కడెందుకు పెట్టినామని నేను అడిగింది. నేను గౌరవ ఎమ్మెల్యే గారిని అడిగితే ఏమన్నాడంటే, కుమార్ అట్లా కాదు, ఆడ హైవే మీద పెడతాం, అది వేరే విషయం, ఈ నీటుగా ఉంది, ఎక్కువ ప్లేస్ ఉందేమో పెడతాం, కానీ అది ముఖ్యం కాదు. పేద ప్రజల మధ్యలో ఉన్నట్టయితే వాళ్ళు కాలినడకన కూడా వచ్చి పనులు చేసుకొని పోతారు, పన్నులు కట్టుకోవడానికి ఉంటుంది, పర్మిషన్లు తీసుకోవడానికి ఉంటుంది అన్న ఉద్దేశం మీద ఆయన చాలా దూరం ఆలోచన చేసి ఇలా సర్కిల్ ఆఫీస్ ఇక్కడ పటాన్చెరు అది నడిబొడ్డున పెట్టి, అలాంటిది అలా ఈ ప్రభుత్వం అప్పనంగా ఎత్తుకుపోయి తెల్లపూర్లో పెడతంటే ఇదేమర్థం? మేము చేసింది, మా పటాన్చెరుకు సంబంధించిన గౌరవ ఎమ్మెల్యే గారు చేసింది, మా నాయకులు చేసింది, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఇక్కడ సర్కిల్ ఆఫీస్ కట్టారు. చాలా బ్రహ్మాండంగా ఉంది అది, దాంట్లో ఏం తక్కువ ఉందని, అన్ని విధాలా బాగుంది అధికారులకు కూర్చుంటందుకు. కానీ ఇలా తీసుకున్న నిర్ణయం ప్రభుత్వ నిర్ణయం, అది తప్పు. తక్షణమే దాన్ని విరమించుకోవాలని మరొక్కసారి ప్రభుత్వానికి వినతి చేస్తూ ఇవాళ మీ అందరినీ పిలిచి చెప్పినట్టయితే పటాన్చెరు పట్టణ ప్రజలకు ఇది తెలుస్తుంది అన్న ఉద్దేశం మీద చెప్పడం జరిగింది. ధర్నాలకు కూడా వెనకడుగు. కార్యాచరణ ముందుగా మేము అధికారులకు ఒక వినతి పత్రం ఇస్తాము, దాని మీద కూడా స్పందన లేకపోతే ఖచ్చితంగా ధర్నాలు చేస్తాం. ఎందుకంటే పటాన్చెరు హెడ్ క్వార్టరు, అరే పటాన్చెరును కూడా అవమానించినట్టుంది కదా, పటాన్చెరు పట్టణ ప్రజలను అవమానించినట్టుంది కదా. ఇంతకుముందు లేదంటే మేము అడిగే వాళ్ళం కాదు. తెల్లాపూర్ ముత్తంగి కలిసింది, తెల్లాపూర్లో ధనికులు ఉండొచ్చు, ముత్తంగిలో మాత్రం పేదోళ్ళు ఉన్నారు కదా. తెల్లాపూర్లో కూడా పేదోళ్ళు ఉన్నారు, లేరని నేను అనట్లే. ముత్తంగి ప్రాంతం అయితే అంత పేదోళ్ళే కదా, ఊర్లను తీసుకొచ్చి గ్రేటాలు వేసిర్రు. వాళ్ళకు రావడానికి సౌలభ్యం పటాన్చెరు అందుబాటులో ఉంటుంది ముత్తంగి వాడోళ్ళకు. ముత్తంగి, పటాన్చెరు, జేపీ కాలనీ ముఖ్యమైన మూడు ఈడుంటే ఎక్కడనో ఉన్న తెల్లాపూర్లో పోయి మూడు ప్రాంతాల వాళ్ళు పోయి పని చేసుకోవాలంటే చాలా కష్టమవుతుంది కదా. ఏ పనికి పోవాలన్నా, ఒక వాటర్ కనెక్షన్ కావాలన్నా ఆడికి పోవాలి, ఒక ఇంటి పర్మిషన్ కావాలన్నా ఆడికి పోవాలి, ఒక ఇంటి ముంగట లైట్ పోయిందన్నా ఆడికి పోవాలి, ఒక ఇంటి ముంగట మోరి ఖరాబ్ అయిందన్నా పోవాలి, ఒక రోడ్డు కావాలన్నా తెల్లాపూర్ పోవాలి ప్రజలు. ఏడికెళ్ళైతే ఈడే ఏం తక్కువ ఉందని పటాన్చెర్లో తీయడానికి కారణం ఏంది? ఏం తక్కువైంది? ఆఫీస్ బాగలేదు, పాత బిల్డింగ్ ఉందంటే ఒక లెక్క ఉండే. బ్రహ్మాండమైన బిల్డింగు 4-5 కోట్ల రూపాయలు పెట్టి కట్టినాము, కరెక్ట్ 5 ఏళ్ళు కాలేదు. అది కాదు సరే, ఇలా తెల్లాపూర్ బిల్డింగ్లో పోయారు, బాగానే ఉంది. తెల్లాపూర్ బిల్డింగ్ కూడా బాగాలేదు, గ్రేటర్ కమిషనర్ గారి బిల్డింగ్ బాగుంది అంటే ఆడికి కూడా తీసుకుపోతారా ఆఫీసు? ఇది విడ్డూరం కాకపోతే ఏంది? పటాన్చెరు బిల్డింగ్ బాగాలేదు, తెల్లాపూర్ బిల్డింగ్ కొత్తగా కట్టారు బాగుంది అంటున్నారు. తెల్లాపూర్ బిల్డింగ్ కన్నా ఆడ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న గ్రేటర్ కమిషనర్ గారి బిల్డింగ్ ఇంకా బాగుంది, మరి అక్కడ తీసుకుపోతారా?
ఇలాంటి నిర్ణయాలు, ప్రజా వ్యతిరేక నిర్ణయాలు ఏ ప్రభుత్వం కూడా తీసుకోవద్దు. ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉండాలి, ప్రజలకు న్యాయం జరగాలి. ఖచ్చితంగా మేము దీని మీద ధర్నాలు, రస్తారోకోలు అన్నీ కూడా చేస్తామని తెలియజేస్తాం.